నా పేరు దర్శనం నరసింహ, Special Public Prosecutor in murder, అది ప్రణయ్ మర్డర్ కేసులో. ఈ కేసు 10 మార్చి 2025 రోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు, స్పెషల్ జడ్జి గారు ఆనరబుల్ రోజా రమణి మేడం గారు ఈ తీర్పు, కీలకమైన తీర్పును ప్రొనౌన్స్ చేయడం జరిగింది. ఈ తీర్పు ముఖ్యంగా కులంతో, కులం వివక్ష చూపించే వారికి, డిస్క్రిమినేషన్ మెయింటైన్ చేసే వారికి, కులపరమైన దాడులు చేసి ప్రేమికులను, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకునే వారి పట్ల దాడులు చేసి చంపేటువంటి, హత్య చేసే వారికి ఇది చెంపపెట్టులాగా చూడవచ్చు ఈ తీర్పును. ఈ తీర్పులో అనేక కోణాలు ఉన్నాయి. సామాజిక కోణం ఉంది, కులము ఎంత డామినేట్గా చేస్తుంది అనేది ఉంది. ఆనర్ కిల్లింగ్ అని అంటే హైర్డ్ కిల్లర్స్ను ఎంగేజ్ చేసి ఒక ప్రణయ్ కుమార్ను హత్య చేయించడంలో వాళ్ళు ఎంత పకడ్బందీ వ్యూహాన్ని, ఎత్తుగడలతోటి, కుట్రలతోటి ఈ హత్య చేశారో ఇది ప్రాసిక్యూషన్ కోర్టులో సమర్థవంతంగా ప్రూవ్ చేయడం జరిగింది. దాదాపు 293 ఎగ్జిబిట్స్ మార్క్ అయినాయి, 30 మెటీరియల్ ఆబ్జెక్ట్స్ మార్క్ చేయించడం జరిగింది క్రైమ్ వెపన్తో సహా. దాదాపు 37 మంది ఐ విట్నెస్లతో సహా ఓరల్ ఎవిడెన్స్, ఒక 17 మంది సైంటిఫిక్ ఆఫీసర్లు మొబైల్ ఫోన్స్ను అనలైజ్ చేయడము, అట్లాగే సీసీ ఫుటేజ్లను అనలైజ్ చేయడము, అట్లాగే డాటా ఏదైతే ఉందో డేటా అది రిట్రైవ్ చేసి మొత్తంగా ముద్దాయిల మధ్యలో సంభాషణ, క్రైమ్కు ముందు, క్రైమ్ తర్వాత జరిగినటువంటి మెటీరియల్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో అది కీలకంగా మారింది ఈ హత్య కేసులో. మొత్తంగా కోర్టు ప్రాసిక్యూషన్ విట్నెస్లను నమ్మింది, క్రెడిబుల్ ఎవిడెన్స్ను ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఈ కేసులో దాదాపు ప్రాసిక్యూషన్ వైపు నుంచి 572 పేజీల, 472 పేజీల రిటన్ ఆర్గ్యుమెంట్స్తో పాటు దాదాపు ఏడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కోట్ చేస్తూ ఇది హానర్ కిల్లింగ్, ముమ్మాటికి ఇది కిరాయి హంతకులతోటి కుట్ర చేసి హత్య చేశారని చెప్పి ప్రాసిక్యూషన్ సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేసింది. కోర్టు వారు కూడా ఈ కేసును హానర్ కిల్లింగ్గా భావించి ఎస్సీ ఎస్టీ యాక్ట్తో పాటు ఈ కేసులో చార్జ్ ఫ్రేమ్ చేసినటువంటి స్పెషల్ జడ్జి గారు 302 కింద, అట్లాగే 120B, అట్లాగే SC ST PO Act 325 కింద ఈ అన్ని నేరాలు కూడా సమర్థవంతంగా అందరి మీద ప్రూవ్ చేయడం జరిగింది. ప్రూవ్ చేసిన తర్వాత కోర్టు వారు A2కు సుభాష్ కుమార్ శర్మ, ఎవరైతే అతి దారుణంగా పట్టపగలు కోర్టు జ్యోతి హాస్పిటల్ ముందల ప్రణయ్ని ఎలాంటి ఆ మెర్సీ లేకుండా హత్య చేశాడో అతనికి డెత్ పెనాల్టీ ఇవ్వడం జరిగింది. A3 to A8 వరకు ఎవరైతే కుట్రదారులు ఉన్నారో వీరికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇంపోజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసు వల్ల సమాజంలో మార్పు వస్తుందని చెప్పి ఆశిస్తున్నాము. ముఖ్యంగా కులపరమైనటువంటి హత్యలు చేసే వారికి ఇది చెంపపెట్టు లాంటిది. ఖచ్చితంగా ఒకవేళ తీర్పు డిలే కావచ్చు, ఆలస్యం కావచ్చునేమో, కానీ ఈ సెక్షన్ల నుంచి, ఈ చట్టం నుంచి తప్పించుకోలేరు అని చెప్పి ఈ తీర్పు ఒక హెచ్చరికలాగా పనిచేస్తుంది. సమాజంలో ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం పైన, న్యాయ వ్యవస్థ పైన ఇక న్యాయం జరగదేమో, ఈ ఇంతేనేమో అని చెప్పి ఎదురు చూసేటువంటి బాధితులకు ఇది చక్కటి ఒక ఆశాకిరణంగా ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పి భరోసా ఇస్తుందని చెప్పి చెప్పవచ్చు.